హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మనం కుక్కర్లో రెగ్యులర్గా కర్రీస్ చేస్తూ ఉంటాము, veg curries, non veg curries, కొన్నిసార్లు రైస్ కూడా వండుతూ ఉంటాం. నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు ఆయిల్ స్మెల్ అంతా కూడా ఆ కుక్కర్కే పట్టేస్తుంది. నెక్స్ట్ టైం మనం ఏదైనా కర్రీస్ చేసినా రైస్ చేసినా ఆ స్మెల్ అయితే పోకుండా ఉంటుంది. ఆ స్మెల్ పోవాలి అంటే మనం సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసినా పోదు. ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారనుకోండి, స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టైం మనం ఏదైనా కుక్ చేసినా కూడా మళ్ళీ ఆ వాసన అయితే ఈజీగా పోతుంది. మనకి కొంచెం లెమన్ తీసుకొని దానిపైన వంట సోడా అలాగే కొంచెం సాల్ట్ వేసి ఇలా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆ స్మెల్ అనేది ఈజీగా పోతుంది. తర్వాత నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అయితే రాదు. నెక్స్ట్ టైం మనం ఏదైనా కర్రీ చేసినప్పుడు కూడా ఆయిల్ ఒకవేళ కనుక ఎక్కువగా పట్టింది అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి అడాప్టర్స్ అయితే అందరి ఇళ్లలో ఉంటాయి కదా. మనం కొన్నిసార్లు పనిచేయని అడాప్టర్స్ వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా మంచిగా వాటిని అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం కిచెన్లో వంట చేసేటప్పుడు దీన్ని మొబైల్ స్టాండ్ లాగా వాడుకోవచ్చు. పిల్లలు ఆన్లైన్ క్లాసెస్ వినేటప్పుడు చేత్తో పట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా మొబైల్ హోల్డర్ లాగానైతే యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఇలాంటి గరిటెలు అయితే అందరి ఇళ్లలో ఉంటాయి కదా. మనకి కిచెన్లో సపరేట్గా ఇలా స్పూన్స్ వేసుకోవడానికి ఆర్గనైజర్ కనుక లేదు అనుకోండి, ఇలాంటి ఒక చిల్లుల గరిటె తీసుకొని కిచెన్లో ఏదైనా ఒక వాల్కి హ్యాంగ్ చేసేసుకొని, మన ఇంట్లో స్పూన్స్ ఉంటాయి కదా, స్పూన్స్ స్పోక్స్ చాలా ఉంటాయి కదా, సో వాటన్నిటిని కనుక ఇందులో కనుక పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది, ఈజీగా దొరుకుతాయి, ఎవరికైనా కూడా చాలా మంచిగా కనిపిస్తాయి. మనకి దీనికి సపరేట్గా హోల్డర్ కొనుక్కోవాల్సిన పని లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా మంచిగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటాం కదా. పూజ చేసిన తర్వాత కంపల్సరీ దేవుడికి దీపారాధన చేసిన తర్వాత హారతి కర్పూరం అయితే వెలిగిస్తూ ఉంటాం. లాస్ట్లో హారతి అయితే ఇస్తూ ఉంటాం కదా. ఇలా హారతి కర్పూరం అనేది ఒకేసారి ప్యాకెట్ కనుక తెచ్చుకున్నాము అనుకోండి, అది ప్యాకెట్ ఓపెన్ చేసి అలానే పెట్టేస్తే అది తొందరగా కరిగిపోతుంది, స్మెల్ అనేది కూడా తగ్గిపోతుంది. అలా కరిగిపోకుండా స్మెల్ అనేది తగ్గిపోకుండా ఉండాలి అంటే ఇలా ఒక ఎంటీ బాక్స్లో వేసేసుకొని అందులో కొన్ని బియ్యము అలాగే ఒక రెండు మూడు మిరియాలు వేసి మనం గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. అలాగే మంచిగా వెలుగుతాయి. అలాగే మనకి ఈవెన్ గాలి తగిలినా సరే కరిగిపోకుండానైతే ఉంటాయి. ఎప్పుడైనా కర్పూరం స్మెల్ పోకుండా ఉండాలి అంటే ఈ టిప్స్ అయితే మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. అలా అయితే మనకి ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే స్మెల్ అయితే రాకుండా పోకుండా ఉంటాయి. ఇంట్లో మనం రెగ్యులర్గా వాషింగ్ మిషన్ అయితే వాడుతూ ఉంటాము. ఎప్పుడైనా సరే in case washing machine liquid అయిపోయింది, మనకి ఇన్స్టెంట్గా కావాలి, అర్జెంట్గా కావాలి, బయటికి వెళ్ళే టైం లేదు అనుకున్నాము అనుకోండి, ఇలా ఇంట్లోనే సింపుల్గా సోప్తోనే వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే రెడీ చేసుకోవచ్చు. మనం యూస్ చేసే బట్టల సోప్ ఉంటుంది కదా, నేనైతే రిన్ సోప్ తీసుకున్నాను. ఆ రిన్ సోప్ని ఇలా పీలర్ తీసుకొని చిన్నగా తురుముకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలి అంటే అంత క్వాంటిటీ సోప్ అయితే తురుముకోవాలి. ఇలా సోప్ని చిన్నగా తురుముకొని ఒక బౌల్లో వేసేసుకొని అందులో మంచి స్మెల్ కోసం కంఫర్ట్ అనేది యాడ్ చేసుకోవాలి.
నార్మల్గా ఇందులో స్మెల్తో పాటుగా అందులో ఉండే మనకి బట్టల్లో ఎక్కువగా మురికి ఉంటుంది, అలాగే జెమ్స్ అలాంటివి ఉంటాయి కదా, అవి పోవడానికి కొంచెం వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సోప్ అనేది తొందరగా కడగడానికి అందులో హాట్ వాటర్ అనేది వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ కనుక అలా వదిలేసాము అనుకోండి, సోప్ అనేది మంచిగా కరిగిపోతుంది. ఇది మంచిగా లిక్విడ్ లాగానైతే రెడీ అయిపోతుంది. దీన్ని ఒక డబ్బాలో వేసి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి వన్ ఆర్ టూ మంత్స్ వరకు అయితే వాడుకోవచ్చు. ఫస్ట్ నాకు కావాల్సింది ఓన్లీ వన్ డేకి మాత్రం కాబట్టి కొంచెం క్వాంటిటీలో లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేశాను. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలి అనుకుంటే సోప్ని ఎక్కువగా తురుముకొని మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకొని డబ్బాలో వేసుకొని రెగ్యులర్గా వాషింగ్ మిషన్లోనైతే వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో చాలామంది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఇంట్లో ఎలుకలు అనేది ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. సో ఆ ఎలుకలు అనేది తిరగడానికి న్యాచురల్గా ఈ రెమెడీని అయితే ట్రై చేయండి. ఇంట్లో ఒక్క ఎలుక కూడా ఉండదు. మనకు ఒక టమాటా తీసుకొని ఇలా టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత నాప్థలిన్ ట్యాబ్లెట్లు అనేది మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతాయి. ఒకటి ఆ రెండు తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకొని వాటిపైన వేసి ఎలుకలు తిరిగే ప్లేస్లో కనుక పెట్టుకుని పెట్టాము అనుకోండి, ఎలుకలు అనేది తిని ఈజీగా చనిపోతాయి. పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ టిప్, మనం ఇలాంటి ప్లా స్టీల్ వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాము. ఇవి నార్మల్గా కా మనం లిక్విడ్ వేసి క్లీన్ చేస్తూ ఉంటారు చాలామంది, డెటాల్ కానీ లిక్విడ్ కానీ. అలా క్లీన్ చేయడం వల్ల మనకి స్మెల్ అనేది వస్తుంది, అలాగే అంత ఈజీగా కూడా పోదు. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం అది క్లీన్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. మనం కర్రీస్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్, అలాగే కొన్ని బియ్యంని వేసుకోవాలి. బియ్యం అనేది గరుకుగా ఉండడం వల్ల అందులో అడుగున ఉండే డస్ట్ అనేది కూడా చాలా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఒకవేళ నిమ్మ చెక్క అవైలబుల్గా ఉంటే నిమ్మ చెక్క వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా గోరువెచ్చని వాటర్ వేసి మనం గట్టిగా షేక్ చేసేసి పక్కన పెట్టేసేయాలి ఒక టూ మినిట్స్. టూ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్ వేసి కనుక వాష్ చేసాము అనుకోండి, బాటిల్ నుండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. అడుగున ఉండే డస్ట్ అనేది కూడా చాలా ఈజీగా పోతుంది. ఇలా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే తప్పకుండా క్లీన్ చేసుకోండి. అలాంటప్పుడు మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేది కూడా రావు. నెక్స్ట్ టిప్, మనం హాట్ బాక్స్లో చాలా కర్రీస్ అలాగే రైస్ మనం వేడిగా ఉండడానికి అన్ని విధాలుగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే హాట్ బాక్స్లో మనం ఏదైనా కర్రీస్ పెట్టినప్పుడు ఆయిల్ స్మెల్ అలానే పట్టేస్తుంది. మెయిన్గా ఫిష్ కర్రీస్ కానీ చికెన్ మటన్ కర్రీస్ పెట్టినప్పుడు ఆ స్మెల్ పోవాలి అంటే ఇలా సింపుల్గా మనకి మ్యాచ్ బాక్స్ ఉంటుంది కదా, ఒక అగ్గిపుల్లను వెలిగించేసి అందులో వేసేసి మూత కనుక పెట్టి ఒక టూ మినిట్స్ తర్వాత కనుక ఓపెన్ చేసాము అనుకోండి, ఆ పొగకి అందులో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతుంది. నెక్స్ట్ టైం మనం ఏదైనా ఫుడ్ ఐటమ్ స్టోర్ చేసుకున్నా సరే స్మెల్ అయితే రాకుండానైతే ఉంటుంది. ఈవెన్ కుక్కర్ని ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా ఆల్రెడీ వీడియోని అయితే చేశాను, ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇలాంటి టిక్ టాక్ పిన్స్ అయితే అందరి దగ్గర ఉంటాయి కదా, కొన్ని కొన్ని రోజులు వాడిన తర్వాత అవి కలర్ అనేది షేడ్ అవుతుంటాయి. అలా కలర్ షేడ్ అయిన పిన్స్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా వాటిని అయితే చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో గ్రాసరీ కొంత వేసుకున్న తర్వాత రిమైనింగ్ అనేది ఇలా కొంచెం మిగిలిపోయింది అనుకోండి, డైరెక్ట్ కవర్లో పెట్టేసి పక్కన పెడుతూ ఉంటాం కదా.
దానివల్ల తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది. సో అలా పురుగు పట్టకుండా గాలి తగలకుండా ఉండాలి అంటే ఫోల్డ్ చేసేసి ఇలా టూ పిన్స్ పెట్టుకోవచ్చు. పిల్లలు కానీ మనం కానీ చదువుకునేటప్పుడు రాసుకునేటప్పుడు ఫ్యాన్ గాలికి పేపర్స్ అనేది అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి కదా, అలా మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే ఎడ్జెస్కి ఇలా పిన్స్ పెట్టేసి కనుక మనం చదువుకున్నా రాసుకున్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈవెన్ గాలి తగిలినా సరే ఈ పిన్స్ని అయితే మనం రెండు విధాలుగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనం చాలామంది పడేస్తూ ఉంటారు కదా, ఒకవేళ మీ దగ్గర సేమ్ కలర్ నెయిల్ పాలిష్ ఉంది అనుకోండి, నెయిల్ పాలిష్ పెట్టి మళ్ళీ పిన్స్ని అయితే రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే జర్నీకి ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు బ్రషెస్ అయితే కంపల్సరీ క్యారీ చేస్తూ ఉంటాం కదా. ఇలా బ్రషెస్ అనేది హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసి క్యారీ చేయడం వల్ల అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఆ బ్రషెస్కి పట్టేస్తుంది. అవి మొత్తం కూడా డర్టీగా అయిపోతాయి. సపరేట్ దానికి హోల్డర్ కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లో నాప్కిన్స్ ఉంటాయి కదా, నాప్కిన్ని వీడియోలో చూపించినట్టుగా ఇలా ఓపెన్ చేసేసి ఒక్కొక్కటి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇండివిజువల్గా ఎవరిది వాళ్ళకి సపరేట్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా బ్రషెస్ని పెట్టేసి కొంచెం ఫోల్డ్ చేసేసుకొని తర్వాత ఇంకొక బ్రష్ని పెట్టేసి మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా బ్రషెస్ అన్ని పెట్టి ఫోల్డ్ చేసేసుకొని తర్వాత పైనుండి ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ కనుక వేసి హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, మనకి బ్రషెస్ అనేది చాలా నీట్గా ఉంటాయి. డస్ట్ అనేది కూడా ఎలాంటిది తగలకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం పూజ చేసుకోవడానికి రెగ్యులర్గా పూలను అయితే వాడుతూ ఉంటాము. ఇలా పూలు అనేది మనకి తక్కువ ప్రైస్ ఉంది అనుకోండి, ఒకేసారి పావు కేజీ హాఫ్ కేజీని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా పూలు అనేది మనకి తెచ్చుకున్న తర్వాత వాడిపోకుండా ఉండాలి, మినిమం ఒక one month or fifteen days అయినా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే మెయిన్గా చామంతి పూలు, గులాబీ పూలు అయితే ఎక్కువ శాతం తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా. అలా చామంతి పూలు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన వెంటనే వాటిని కొంచెం గాలికి అనేది ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఏదైనా తడి కానీ తేమ కానీ ఉంది అనుకోండి, ఈజీగా పోతుంది. తర్వాత ఇలా ఒక పెద్ద డబ్బా తీసుకొని అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఇందులో ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే వేసుకోవాలి. కొంచెం రెక్కలు పోయినా లేదు అంటే కొంచెం వాడిపోయినట్టున్నా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఇలా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల అందులో ఉండే తేమ అనేది ఆ న్యూస్ పేపర్ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దాని ద్వారా పూలు అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎప్పుడైనా సరే మనకి పూలకు అనేది కొంచెం పెద్దగా ఉండే బాక్స్నే తీసుకోవాలి. ఎందుకంటే గాలి అనేది కొంచెం అందులో తగలడం వల్ల పూలు అనేది వాడిపోకుండా ఉంటాయి. ఈ సింపుల్ స్టెప్స్ కనుక ఫాలో అయ్యాము అనుకోండి, మనకి పూలు అనేది పదిహేను ఇరవై రోజులైనా సరే పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నార్మల్గా చామంతి పూలు అయితే మనకి తక్కువ ప్రైస్లో ఉన్నప్పుడైతే చాలామంది తెచ్చుకుంటారు. నిత్య దీపారాధన చేసేవాళ్ళు రెగ్యులర్గా పూల కోసం బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇలా ఒకేసారి తెచ్చి స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. దీన్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసిన వెంటనే మళ్ళీ గాలి తగలకుండా కనుక మూత పెట్టుకున్నాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు పూలు అయితే పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ దోశ చేసినప్పుడు కంపల్సరీ పల్లి చట్నీని అయితే చేస్తూ ఉంటాము. మనం ప్రతిరోజు పల్లీలు రోస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఒకేసారి రోస్ట్ చేసి డబ్బాలో వేసుకొని అందులో కొన్ని బియ్యము ఒక రెండు మూడు మిరియాలు వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే అవి మెత్తబడకుండా ఉంటాయి. అలాగే టేస్ట్ అయితే మారకుండా ఉంటాయి, ముక్క వాసన కూడా రాకుండా ఉంటాయి. మనం ప్రతిరోజు రోస్ట్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఒకేసారి రోస్ట్ చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా పూజలకి కానీ వ్రతాలకి కానీ ఇలా ఎండు కొబ్బరిని అయితే తీసుకొస్తూ ఉంటాం కదా. ఇలా ఎండు కొబ్బరి అనేది మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు అది అలానే వదిలేసి కవర్లో వేసి బయట కనుక పెట్టాము అనుకోండి, మనకి కలర్ అనేది మారిపోతుంది, ఆ స్మెల్ అనేది కూడా ముక్క వాసన అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి, కలర్ మారకుండా ఉండాలి, రెండు విధాలుగా ఉండాలి అంటే ఇలా కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసేసి మనం కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఎండు కొబ్బరి అనేది స్మెల్ రాకుండా ఉంటుంది, కలర్ అనేది మారకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్.